Nationalnutritionweek September ఒకటి నుండి September ఏడు వరకు జరుగును. జాతీయ పోషకాహార వారోత్సవాలను జరుపుకుంటారు. సమతుల్య ఆహారం యొక్క ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన కల్పించడం మరియు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను ప్రోత్సహించడం దీని యొక్క లక్ష్యం. ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి, వ్యాధులను నివారించడానికి మరియు జీవన నాణ్యతను మెరుగుపరచడానికి మంచి పోషకాహారము కీలకమని ఈ వారం గుర్తుంచుకోవాలి. ఇరవై ఇరవై నాలుగు సంబంధించిన థీము అందరికీ పోషకాహార ఆహారము అందించడం, స్థిరమైన అభివృద్ధి కోసం ఐక్యరాజ్య సమితి యొక్క లక్ష్యాలను మద్దతు ఇవ్వడం. అలాగే ఆరోగ్యకరమైన ఆహారము ఏమిటి అంటే పండ్లు, కూరగాయలు, చిక్కుళ్ళు, ఉదాహరణకు కాయధాన్యాలు మరియు బీన్స్, అలానే గింజలు మరియు తృణధాన్యాలు, ఉదాహరణకు ప్రాసెస్ చేయని మొక్కజొన్న, మిల్లెట్స్ అంటే కొర్రలు, ఊదలు, సోమలు మొదలగునవి, ఓట్స్ మరియు గోధుమలు మరియు బ్రౌన్ రైస్ కూడా తీసుకోవడం చాలా మంచిది. అలానే భారతదేశంలో పోషకాహార నెల ఏమిటి అంటే పిల్లలు, కౌమార దశలో ఉన్న బాలికలు మరియు గర్భిణీ మరియు పాలిచ్చే మహిళల పోషకాహార స్థితిని మెరుగుపరచడానికి దేశంలో సెప్టెంబర్ నెలను పోషకాహార మాసంగా జరుపుకుంటారని ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.